రేపు మీటింగ్ సంబంధించి ఒక ఎజెండా ఏమైనా ప్రిపరేషన్ ఉందా?
ఏముండదు.
ఏం లేదు.
ఏమండి, ఒకటేనండి, ఏముందని చెప్పండి, రేపు ఏముంటుంది?
హ్మ్. హ్మ్. అంటే
నేను నిన్న నిన్న టికెట్ రేట్లు కావాలంటే పాపం మళ్ళీ రేటు పెంచి ఇస్తున్నారు.
హ్మ్.
ఇంకేం కావాలి? ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్కి మనం చేయాల్సింది ఉంటుంది తప్ప మనకేం గవర్నమెంట్ చేయాలి లేదు.
హ్మ్.
మేము షూట్ మేము ముప్పై ఐదు శాతం షూటింగ్ మేము ముప్పై ఐదు శాతం షూటింగ్ చేస్తాం.
హ్మ్.
ప్రామిస్ చేయాల్సిన బాధ్యత మా ఛాంబర్ మీద మా మీద ఉంది.
హ్మ్.
మేము ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాం అని ప్రామిస్ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది, ఛాంబర్ మీద.
హ్మ్.
కా మొత్తం ఛాంబర్ మా గవర్నమెంట్కి హామీ ఇవ్వాల్సి ఉంది. మేము మొత్తం టోటల్ ఎంప్లాయ్మెంట్ ఇస్తాం, ఎన్ని వేల మంది ఎంప్లాయ్మెంట్ ఇస్తాం, ఎన్ని సంవత్సరాల్లోపు ఇస్తాం, ఎలా ఇస్తాం అనేది ఒకటి ఉంది. డబ్బింగ్ థియేటర్లు, స్టూడియోలు ఎప్పుడు స్టార్ట్ చేస్తాం, ఎప్పుడు కడతారు, మీకు ఎలా కావాలి ల్యాండ్, ఎప్పుడు కావాలి ల్యాండ్, దానికి అస్యూరెన్స్ కావాలి. ఇక మొత్తం టోటల్గా పరిశ్రమ thirty five percent shooting, not only Hyderabad నుంచి బస్సులు వేసుకొని హైదరాబాద్ నుంచి వాళ్ళంతా ఇక్కడి నుంచి తీసుకొని అక్కడ షూటింగ్ చేయడం కాదు, అక్కడ లోకల్ పీపుల్తో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి, డబ్బింగ్ థియేటర్లు డెవలప్ చేసి, స్టూడియోలు డెవలప్ చేసి, ఎంప్లాయ్ లోకల్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చి, లోకల్ ఎంప్లాయ్మెంట్తో షూటింగ్లు చేస్తూ వాళ్ళు అక్కడ జిఎస్టీ కడుతూ, అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఆ విధంగా చేసుకో వెళ్ళగలిగితే అక్కడ గవర్నమెంట్కి లాభం చేకూరుస్తుంది.
హ్మ్. హుహు. హ్మ్.